దేవాలయాలు. దేవాలయాలకు మన దేశం పుట్టినిల్లు. అనేక దేవాలయాలకు నెలవైన మన దేశంలో ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. దేవాలయాలతో పాటు ఆ ప్రాంతం కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. అలాంటి ఒక ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లోని guntur జిల్లా చేబ్రోలు. ఆధ్యాత్మిక కేంద్రానికి నిలయమైన చేబ్రోలులో అక్కడ అద్భుత విశేష పురాతన ఆలయాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ ఊరంతా ఎటు చూసినా దేవాలయాలు, మండపాలు, శిథిల పురాతన నిర్మాణాలే మనకు కనిపిస్తాయి. అందుకే దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తుంటారు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి విశిష్ట రీతిలో విరాజిల్లే చేబ్రోలును జయబ్రోలుగా కూడా పిలుస్తారు. ఈ గ్రామానికి తూర్పున జైన పట్టణం ఉందని, జైనులు ఉండటం వలనే జయప్రోలుగా పిలువబడినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. 2000 సంవత్సరాల క్రితం నాటి పురాతన ఆలయాలు ఈ గ్రామంలో మనం చూడొచ్చు. పూర్వం ఇక్కడ 101 దేవాలయాలు, 101 బావులు ఉండేవని ప్రసిద్ధి. కాలక్రమంలో అవన్నీ అంతరించిపోయినా ఇప్పటికీ కొన్ని ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. మరికొన్ని ఆలయాలు నిత్య ధూప దీపారాధనతో కొనసాగుతున్నాయి. నిత్యం పూజలతో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ 101 ఆలయాలలో శ్రీ ఆదికేశవ పెరుమాళ్, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ రంగనాథ స్వామి, శ్రీ ఆంజనేయ, శ్రీ నాగేశ్వర స్వామి, శ్రీ భీమేశ్వర స్వామి మరియు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి, శ్రీ రాజ్యలక్ష్మి ఆలయాలు ప్రధానమైనవి. వాటితో పాటు మిగతా ఆలయాలు కూడా ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ ఆలయ గోపురం సన్నగా పొడుగ్గా ఉంటుంది. ఈ ఆలయాన్ని, గోపురాన్ని దేశభక్తుని సోదరులు కాంతన్న, మూర్తన్న నిర్మించగా ఆలయం ముందు 2 శాసనాలు కీర్తిశేషులు 1231వ సంవత్సరంలో జాపయ సమయంలో చెక్కించబడ్డాయి. ఇక్కడ దొరికిన శాసనాల ఆధారంగా హునులకి దక్షిణాది రాజులకి మధ్య ఉన్న సంబంధాల గురించి తెలుస్తోంది. అంతేకాదు 2000 సంవత్సరం నాటి పరిస్థితులను కూడా తెలియజేస్తున్నాయి. బ్రహ్మదేవుడికి ఆయనకున్న శాపం వల్ల భూమి మీద ఆయనకు ఆలయాలు, పూజలు ఉండవు. అరుదుగా ఉండే బ్రహ్మాలయాన్ని చేబ్రోలులో 18వ శతాబ్దంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించారు. దొంగలను చంపిన పాపాన్ని పోగొట్టుకోవడానికి రాజుగారు ఈ ఆలయాన్ని నిర్మించారని అక్కడి వారు చెప్తారు. ఈ ఆలయాన్ని ఒక కోనేటి మధ్యలో నిర్మించగా ఇందులో శివలింగం పైన 4 వైపులా బ్రహ్మముఖాలుంటాయి. శివలింగానికి చేసిన పూజలే బ్రహ్మదేవునికి కూడా చెందడం ఇక్కడ విశేషం. బ్రహ్మదేవుని ఆలయ నిర్మాణం వల్ల కలిగే దోషాలను పోగొట్టడానికి తూర్పున చంద్రమౌళీశ్వర స్వామిని, పడమర సహస్రలింగేశ్వర స్వామిని, ఉత్తరంలో వేణుగోపాల స్వామిని, దక్షిణాన రంగనాథ స్వాములను, 4 వైపులా అమ్మవారి ఆలయాలను నిర్మించి అష్టదిగ్బంధనం చేశారు. కాలభైరవుడి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. పక్కనే సాయిబాబా ఆలయం, దాని పక్కనే శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయం కొలువై ఉంటుంది. దీనిని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించగా 2002లో దీన్ని పునరుద్ధరించారు. అదే కాంపౌండ్లో ఆంజనేయ స్వామికి వేరే ఆలయం ఉంది. క్రీస్తు శకం 892లో చాళుక్య భీమరాజు కట్టించిన అతి ప్రాచీన శ్రీ భీమరాలేశ్వరం కూడా అక్కడ ఉంది. ఒకప్పుడు ఇక్కడ బౌద్ధ చైతన్యం ఉండేదని దాన్నే భీమరాజు భీమరాలేశ్వరంగా ఒకప్పుడు ఇక్కడ బౌద్ధ చైత్యం ఉండేదని, దాన్నే భీమరాజు ఆలయంగా మార్చారని చరిత్రకారులు భావించారు. విశాలమైన ఆవరణ, దాని లోపల ప్రాకారం, మధ్యలో భీమేశ్వరాలయం చాలా రమణీయంగా ఉంటుంది. ఇలాంటి విశిష్టమైన చరిత్ర కలిగిన ఈ దేవాలయాలను అభివృద్ధి చేస్తే పర్యాటకుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇటువంటి పురాతన సంస్కృతికి సంబంధించిన అవశేషాలను, ఆనవాళ్లను కాపాడుకోవడంలో అధికారులు అశ్రద్ధ వహించడంతో కొన్ని ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. కొన్ని వేల ఏళ్లు చరిత్ర కలిగిన ఈ చేబ్రోలు దేవాలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం తలిస్తే గుంటూరు జిల్లా టూరిజం బాగా వృద్ధి చెందుతుందని గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల వారు అభిప్రాయపడుతున్నారు.